గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామందికి ఒక సమస్య ఉంటుంది. ఏమిటంటే మాట్లాడటం చేతకాకపోవటం, లౌకికంగా మాట్లాడలేకపోవటం. ఒక ఉద్యోగి ఉంటాడు, ఉన్నతాధికారి దగ్గరికి వెళ్ళి లౌకికంగా మాట్లాడలేడు. లౌకికం వేరు, అబద్ధం వేరు. లౌకికం అంటే ఎవరిని నొప్పించక తాను నొప్పక చెప్పేది లౌకికం, పని చేయించుకోవడం. మీలానే మాట్లాడలేకపోతున్నానండి, మీలా నేను నెగ్గుకు రాలేకపోతున్నానండి అంటూ ఉంటారు చాలామంది. మాట తీరు అనేది చాలా గొప్పది. అంటే డబ్బు పనిచేయని దగ్గర, అధికారం పనిచేయని దగ్గర మాట చాలా పనిచేస్తుంది. కొంతమంది తన మాట తీరుతోటే పెద్ద పెద్ద వారిని మంత్రముగ్ధులను చేసేసి పనులు చేయించుకుంటూ ఉంటారు ఓన్లీ నోటి మాట వల్ల. అతను వస్తే చాలు ఈ అధికారి పొంగిపోతూ ఉంటాడు, భలే మాట్లాడతాడయ్యా ఆయన అని, మీ అంతటి వాళ్ళు లేడండి, మీరు అలా అండి ఇలా అండి సూర్యులు అండి అని చెప్పి మాటలతో పొగిడేసి అతన్ని ఉబ్బి తబ్బిబ్బి చేసేసి తన పనులు చేయించేసుకుంటూ ఉంటాడు రూపాయి ఖర్చు లేకుండా. దాన్ని వాక్శుద్ధి అంటారు. కొంతమందికి నువ్వు రేపు నీ ఈ పని అయిపోతుందయా నీకు ఎందుకు అనిపిస్తోంది నాకు అంటాడు. అతను ఏం మంత్ర సాధకుడు కాదు, ఏమీ కాదు, కానీ అతని పని అయిపోతుంది. ఏ నీ ఆరోగ్యం పాడైపోతుందయా అంటాడు ఏదో ఉదాహరణకి, అతను నిజంగానే ఆరోగ్యం పాడైపోతుంది. దాన్ని వాక్శుద్ధి అంటారు. వాక్సిద్ధి, వాక్శుద్ధి వేరు, వాక్సిద్ధి వేరు. వాక్శుద్ధి అంటే తను ఏదైనా స్వచ్ఛంగా ధర్మబద్ధంగా మాట్లాడేదాన్ని వాక్శుద్ధి అంటారు. వాక్సిద్ధి ఏమిటి? అతను ఏది చెప్పినా జరుగుతూ ఉంటుంది. నూటికి నలభై యాభై పర్సెంట్ అతను నోటి మాట వల్ల అయిపోతూ ఉంటాయి పనులు. ఇవి జన్మతహా వస్తూ ఉంటాయి కొంతమందికి. కొంతమందికి మాట్లాడడం రాదు, లౌకికంగా మాట్లాడడం రాదు, పాపం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ చాలామంది. కొంతమంది భార్యలు ఉంటారు, భర్తల్ని మాటలతోటే మెప్పించేస్తూ ఉంటారు. ఆ భర్త ఆ భార్య మాట్లాడితే సంతృప్తి పడిపోతూ ఉంటాడు, ఆనందపడిపోతూ ఉంటాడు. వాళ్ళ అన్యోన్య జీవితం ఉంటుంది. కొంతమంది భర్తలు భయ్య భార్య ఎంత గయ్యాలదైనా మాటలతో మెప్పించేసి తన్ని వశపరుచుకుంటూ ఉంటారు. దీనికి ఏదైనా వాక్ ఉండాలి. భగవంతుడు ప్రపంచంలో ఏ జీవానికి లేనటువంటి గొప్ప వరం మనిషికి ఇచ్చాడు. ఒక మంత్రాన్ని చదవచ్చు, ఒక పూజ చేసుకోవచ్చు, ఒక ధర్మాన్ని పలకచ్చు, ఒక సత్యాన్ని పలకచ్చు, అధర్మం పలకచ్చు, చక్కగా దేవతలు మెప్పు పొందొచ్చు, మనం మన మనసులో ఏదుందో అది ప్రకటన చేయొచ్చు. అవన్నీ కూడా భగవంతుడు మాట రూపంలో మాట రూపంలో మనిషికి ఇచ్చాడు, మిగతా ఎవరికీ లేదు అది.
ప్రపంచంలో ముల్లోకాల్లో కూడా ఎవరికీ లేనిది మానవుడికి ఉన్నది వాక్శుద్ధి, వాక్కు. అందుకే జైనులు ఏం చేస్తుంటారంటే వాళ్ళ సాంప్రదాయంలో నోటికి బట్ట కట్టుకుంటారు, ఒక్క మాట కూడా మాట్లాడరు వాళ్ళు. వాళ్ళు ఒకసారి ఆ మతం, ఆ యొక్క సిద్ధి సన్యాస స్థితి తీసుకున్నాక మౌనవ్రతమే మూడు వందల అరవై ఐదు రోజులు బతుకున్నంతకాలం. కానీ పొరపాటున వాళ్ళకి ఉగ్రం వచ్చి కోపం వచ్చి ఆ గుడ్డను కాక పక్కకు తీసి ఒక మాట శపించారనుకోండి, నువ్వు చనిపోవాలి అని అన్నాడు అంటే చాలు, ఇంకేమాత్రం అక్కర్లా, ఆ మనిషి అక్కడే కుప్పకూలిపోతాడు. ఎందుకంటే అన్ని రోజులు తన మాటని మాట్లాడకుండా దిగ్బంధనం చేసుకుని, అంటే వాక్కుని బంధించేసి పెట్టాడు కాబట్టి ఆ వాక్కుకి అపరిమితమైన శక్తి వచ్చేస్తుంది. అంచేత సా జైన సిద్ధుల దగ్గర జోలికి ఎవరు పోరు, వాళ్ళు ఇబ్బంది పెట్టరు. వీలైతే పండో ఫలమో ఆడ పెట్టి నమస్కరించుకొని వచ్చేస్తారు. మీకు ఉదాహరణకి చెప్పాలంటే ధృతరాష్ట్రుడి యొక్క భార్య గాంధారీదేవి. ధృతరాష్ట్రుడికి చూపు లేదు, అందుకని గాంధారీదేవి ఏం చేస్తుంది, నా భర్తకి ప్రాతమిత్యం కాబట్టి, నా భర్తకు చూపు లేదు కాబట్టి నాకు చూపు వద్దని చెప్పి కళ్ళకు గంతలు కట్టేసుకుంటుంది ఆవిడ. భర్తతో పాటు ఆవిడ కూడా ప్రపంచాన్ని చూడకుండా తనను తానే ప్రాతమిత్య నియమం కింద శిక్ష వేసుకుంటుంది. కానీ మహాభారతం అంతా అయిపోయాక, నూరుగులు కొడుకులు చనిపోయాక మరి పుత్రశోకం ఉంటుంది కదా, పరామర్శించాలి ఎంతైనా అని చెప్పి పాండవుల్లో ధర్మరాజు అడుగుతాడు కృష్ణ భగవాన్ని. కానీ మాకు బా భయం వేస్తోంది పెదనాన్నగారి దగ్గరికి వెళ్ళాలంటే, మాకు తోడుగా రా కృష్ణ భగవాన్ అని కృష్ణుడిని అడుగుతారు. కృష్ణుడు సరేనయ్యా పదండి అని చెప్పి ఐదుగురిని తీసుకుని వెళ్తాడు. పెదనాన్నగారు కదా పలకరించాలి కదా, బాగోదు కదా దాయాదులు. వెళ్ళినప్పుడు ఇక ధృతరాష్ట్రుడు భీముడిని కౌగిలించుకోబోతాడు. అక్కడ కాంస్య విగ్రహం పెడతాడు. ఆయన కాంస్య విగ్రహం, ఆయన వెయ్యి ఏనుగుల బలం కాబట్టి ధృతరాష్ట్రుడికి ఆ కాంస్య విగ్రహం పిండి పిండి అయిపోతుంది. భీముడిని రక్షిస్తాడు కృష్ణ భగవానుడు. అలాగే గాంధారీదేవి ఎదురుగుండా ధర్మరాజుల వారు ఉంటారు. ఆవిడ యొక్క కృష్ణుడు ఉంటాడు, పొరపాటు క్షమించండి, కృష్ణ భగవానుడు ఉంటాడు. ఆవిడ యొక్క కనుగంతల కింద నుంచి ఇక గ్యాప్లోంచి ఆవిడ యొక్క చూపు కృష్ణ భగవానుడు యొక్క కాలుమే పడుతుంది. ఆయన సాక్షాత్ కృష్ణ భగవానుడు. ఆయన కాలు కాలిపోతూ ఉంటుంది పటపట పటపటమని. వెంటనే వెనక్కి తీసేసుకుంటాడు కాలు. అప్పుడు పాండవులు అడుగుతాడు ఏమిటి అని. ఆవిడ అన్ని సంవత్సరాలు బట్టి ఆ దృష్టిని ప్రపంచాన్ని చూడలేదు కాబట్టి ఆ కంటికి ఒక సూర్యుడి యొక్క తేజస్సు వచ్చేస్తుంది.
అంత అంటే ఏదైనా మన శరీరంలో ఒక అవయవాన్ని మనం వాడకుండా ఉంటే దానికి అపరిమితమైన శక్తి వచ్చేస్తుంది. అందులో వాక్కుని అందుకే అంటారు పెద్దలు, మాట పొదుపుగా వాడుకో అని. ఎంత తక్కువ మాట్లాడితే అంత జ్ఞానం పెరుగుతుంది, ఆ ఆ మాటకి అంత శక్తి పెరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ వాక్కును ప్రసాదించే దేవత సరస్వతీదేవి. ఆవిడ యొక్క స్వరూపమైనటువంటి రాజశ్యామలాదేవి. రాజశ్యామలాదేవి వాక్శక్తిని కలిగిస్తుంది, వాక్శక్తిని సిద్ధిని కలిగిస్తుంది. అంచేత రా ఇప్పుడు రేపు పంతొమ్మిదవ తారీఖు మాఘమాసం పాడ్యమి నుంచి రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారు. ప్రకటిత నవరాత్రులు, గుప్త గుప్త నవరాత్రులు రెండు ఉంటాయి. ప్రకటన నవరాత్రులు అంటే మనం దేవీ నవరాత్రులు ఇలాంటివన్నీ కూడా, చైత్రమాస నవరాత్రులు ఇవన్నీ కూడా మనం ప్రకటితంగా చేసుకోవచ్చు. గుప్త నవరాత్రులు ఎందుకన్నారు? రహస్యంగా అంటే దాచిపెట్టి చేసుకోవడం అని కాదు అర్థం. ఎక్కువ మాట్లాడకుండా, ఎక్కువ ఆర్భాటం చేయకుండా, ఎవరికి మనం చేస్తున్నట్టు తెలియకుండా, తెలియకుండా అంటే ఏమీ లేదు మనకి ఆ దీక్ష. ఇప్పుడు మనం పది మందికి చెప్పామనుకోండి, వాళ్ళు సాయంత్రం పూట వచ్చి మేము కూడా ఒక పుష్పమో కొబ్బరికాయ తీసుకొస్తామంటూ ఉంటారు. కానీ మీకు ఆ ఏకాగ్రత దెబ్బతింటుంది. అంచేత అప్రకటితంగా చేసుకునేది, ఎవరికి చెప్పకుండా మనలో మనమే చేసుకునేదాన్ని గుప్తంగా చేసుకునేదాన్ని, గుప్తం అంటే రహస్యంగా చేసుకునేదాన్ని గుప్త నవరాత్రులు అంటారు. ఈ ఈ నవరాత్రులకి స్వరూపం ఏంటి? రాజశ్యామలాదేవి, శ్యామల మాతంగి, ఉచ్ఛిష్ట మాతంగి, వాగ్దేవి, ఏమైనా అనుకోండి, సహస్రనామాలు ఉన్నాయి అమ్మవారికి. లలితా పరాభట్టారిక దేవి యొక్క స్వరూపం. ఈ అమ్మవారు రాజ్యాన్ని ఇస్తుంది, కీర్తిని ఇస్తుంది. రాజ్యాన్ని ఇస్తుందంటే ఏమన్నా నన్ను ప్రైమ్ మినిస్టర్ చేస్తుందని అడగండి. రాజ్యం అంటే రాజ్య ఒక అధికారం చెలాయించే శక్తిని ఇస్తుంది, వాక్శుద్ధిని ఇస్తుంది, లౌకికంగా మాట్లాడే శక్తిని ఇస్తుంది. వ్యాపారం చేస్తుంటారు కొంతమంది, రియల్ ఎస్టేట్ అనో అవనో ఇవనో చేస్తూ ఉంటారు. వాళ్ళకి మాటే అక్కడ మంత్రం. అలాంటి వాళ్ళకి ఆ మాట చెల్లుబాటు అయ్యే విధానాన్ని ఇస్తుంది, భార్యాభర్తల అన్యోన్యాన్ని ఇస్తుంది, ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క అధికారం యొక్క వశీకరణ శక్తిని ఇస్తుంది, సమస్తుల సమస్త జీవాలతో వశీకరణ ఇస్తుంది అమ్మవారు. చాలా అద్భుతం. సంగీతాన్ని ఇస్తుంది, విద్యల్ని ఇస్తుంది. చదువుకునే పిల్లలు కూడా చేసుకోవాలి ఇది. ఈ ఏవో ఐఐటీలు అవి చదువుతూ ఉంటారు ర్యాంకులు కొట్టడానికి, అలాంటి వాళ్ళకి అద్భుతం ఇది. అమ్మవారు సాక్షాత్తు సరస్వతి స్వరూపం, జ్ఞానాన్ని ఇస్తుంది. ఇది అదేముంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది అమ్మవారు, సర్వాన్ని ఇస్తుంది. అలాంటి ఈ రాజశ్యామల నవరాత్రులు అది ఎవరో వాళ్ళు ఎవరో చేసుకుంటారండి, మాకు తెలియదండి, మాకెవరు తెలుస్తుందండి, మేము ఎలా చేయగలుగుతామండి అని సామాన్యులు అనుకోక్కర్లేదు. ప్రతి ఒక్కరూ చేయొచ్చు.
చక్కగా ఇది ఉత్తర భారతదేశంలో ప్రతి ఇంట్లోనే చేస్తారండి. మన దగ్గరే చెప్పేవారు లేక నిగూఢంగా ఉండిపోయినాయి. అంచేత చక్కగా మీరు పొద్దున్నే స్నానం చేసి కలసం పెట్టి అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టి అమ్మవారిని మామిడి ఆకులు పెట్టండి. రోజు అమ్మవారి చిత్రపటం మీద పైన ఒక మామిడి కొమ్మను పెట్టండి. అది పూతతో ఉన్నదైతే ఇంకా మంచిది, పెట్టండి. కలసాన్ని కూడా మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి గ్రీ ఆకుపచ్చటి రవికలు గుడ్డ పెట్టి ఆ కలసాన్ని చక్కగా అలంకరించి జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగ, రెండు రూపాయల కాయిను వేసి పువ్వులు వేసి చక్కగా చందనము, పసుపు, కుంకుమ కలసంలో వేసి కొబ్బరికాయ పెట్టి రవికలు గుడ్డ పెట్టి అఖండ దీపం పెట్టండి. తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు అఖండ దీపం పెట్టండి. సాత్విక ఆహారం పగటిపూట, రాత్రి అల్పాహారం. ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఇలాంటివి ఏవి తగలకూడదు, మసాలా దినుసులు ఏవి తగలకూడదు. భూసైనం కిందనే పడుకోవాలి. ఈ తొమ్మిది రోజులు దీక్షతో చేయండి. మీ ఉద్యోగ వ్యాపారాలకు మీరు బయటకు వెళ్ళొచ్చు, కానీ బయట ఏమీ తినకండి. తక్కువ మాట్లాడండి, అవసరమైతేనే మాట్లాడండి. ఈ తొమ్మిది రోజులు తొంభై తొమ్మిది శాతం మాట్లాడకుండా ఉంటూ అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం ఉత్తమం. మాట్లాడాల్సి వస్తే ఒక తా కాగితం మీద రాసి ఇవ్వండి. మౌన దీక్ష పాటించండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. చూడండి, తొమ్మిది రోజుల తర్వాత దీక్ష అయిపోయాక పదో రోజు మీరు ఆ ముత్తైదువులు పిలిచి చేశాక పదకొండో రోజు పన్నెండో రోజు నుంచి చూడండి, మీ మాట చెల్లుబాటు అవుతుంది. అద్భుతం అండి ఇది. నేను చెప్తున్నది జరిగిందే చెప్తున్నాను. అంచేత కలసం పెట్టి అఖండ దీపం పెట్టి అమ్మవారికి ఉదయం పూట పరవాణం ఒకరోజు, గారెలు ఒకరోజు, బెల్లం గారెలు ఒకరోజు, అమ్మవారికి ఇష్టం పులిహోర ఒకరోజు, దద్దోజనం ఒకరోజు, అలా తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పెట్టి ఉదయం పూట అష్టోత్తరం, శ్యామలా దండకం చదవండి. పూలు, పుష్పాలు, ధూపం, దీపం, హారతి, అంతే. ఫస్టు ప్రారంభించే ముందు ఉదయం లేచి ఐదింటికి స్నానం చేసి శివార్చన చేసుకుని ఆ శివానుగ్రహం పొంది కాలభైరవాష్టకం చదువుకుని శ్యామలాదేవి అనుగ్రహం కలిగించమని పరమేశ్వరుని కాలభైరవుని కోరుకుని, కాలభైరవుడు సర్వమంత్ర దేవత, అధిష్టాన దేవత, సర్వమంత్రాలకి దేవతలకి ఆయనే కాబట్టి ఆయన అనుగ్రహం కూడా తీసుకుని గణపతిని ఆశీర్వాదం తీసుకుని గురువులకి నమస్కరించుకుని చక్కగా ప్రారంభించండి. ఉదయం ఎర్లీగా చేయండి. ఎప్పుడో పదకొండింటికో పన్నెండింటికో రాక్షస పూజ అవుతుంది. చక్కగా ఐదు ఆరింటి లోపల అయిపోవాలి, ఆరు ఆరు లోపల అయిపోవాలి, నాలుగు నుంచి ఆరు లోపల అయిపోవాలి పూజ. ధూపం, దీపం, నైవేద్యం.
చక్కగా అమ్మవారికి జామకాయలు అంటే చాలా ఇష్టం, మామిడికాయలు దొరికితే మామిడికాయలు అంటే ఇష్టం, పచ్చటి ఆకుపచ్చ రంగు కలిగిన ఏదైనా ఇష్టం. అంచేత అలాంటివి కూడా పళ్ళు నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మీ పనుల మీద మీరు వెళ్ళిపోండి. సాత్విక ఆహారం తీసుకోండి, బయట ఎక్కడా తినద్దు, ఇంట్లోంచి బాక్స్ కట్టించుకుని వెళ్ళండి. రాత్రికి రండి, స్నానం చేయండి, టిఫిన్ చేసి స్నానం చేయండి. ఫస్ట్ టిఫిన్ చేయండి, స్నానం చేయండి. అప్పుడు చక్కగా దేవత దగ్గర కూర్చుని ఓం హ్రీం మాతంగే నమః, ఓం హ్రీం రాజమాతంగే నమః అని చెప్పి మంత్రజపం ఎంత వీలైతే అంత, ఐదు వేలు పదివేలు అలా మంత్రజపం చేయండి. ఓం హ్రీం మాతంగే నమః, ఓం హ్రీం రాజమాతంగే నమః అనే మంత్రం మీరు పదివేల సార్లు చేస్తే ఇంకా గొప్ప విషయం. లక్ష సార్లు తొమ్మిది రోజు ఈ నవరాత్రుల్లో లక్షా పాతిక వేలు పూర్తయ్యేటట్టు చూసుకోండి. పదో రోజు ఐదుగురు ముత్తైదువులు పిలిచి చక్కగా ఆకుపచ్చటి చీర, ఆకుపచ్చటి రవికల గుడ్డ. ఇంకొకటి విషయం మర్చిపోయాను, అమ్మవారి దగ్గర ఖచ్చితంగా ఒక పట్టు చీర, పట్టు రవికల గుడ్డ ఖరీదైనవండి. మరి ఏదో వెయ్యి ఐదు వందలకు దొరికే పట్టు అన్నారు, సిల్క్ అంటారు దాన్ని. ఒరిజినల్ పట్టు ఎంతైనా అవ్వచ్చు. పట్టు చీర, గాజులు, మట్టి గాజులు, పసుపు, కుంకుమ, చందనము, తాంబూలము అమ్మవారి దగ్గర పెట్టండి. ఈ తొమ్మిది రోజులు అక్కడే ఉండాలి. ఇదేం చేయాలో చివరిలో చెప్తాను. పదో రోజు ముత్తైదువులు పిలిచి చక్కగా వారికి ఐదుగురికి పట్టు చీర అక్కర్లేదు, మా మీ మీ స్థాయిలో మీరు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి ముత్తైదువులకి చీర, రవికుల గుట్ట, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం పెట్టి వాళ్ళకి పాదాలకి పారాయణ అది రాసి చక్కగా స్వీట్ తినిపించి, పరమాణం ఇంట్లో ఉండింది స్వీట్ బా బయట స్వీట్ షాపుల్లో ఏది ఉపయోగించకూడదండి. పరమాణం ఉండి వాళ్ళకి తీపి తినిపించి ఆశీర్వాదం తీసుకుని పంపించండి, మాతంగి స్వరూపంగా భావించి. తర్వాత అదే రోజు వీలైతే అదే రోజు, లేదా పదకొండో రోజైనా వీలైనంత అన్నదానం బయట చేయండి. ఈ పట్టు చీర తాంబూలం ఏదైతే ఉందో తాంబూలం మీరు బాగుంటే అది అప్పటికి ఎండిపోకుండా ఉంటే ఎండిపోయిన ఇంకొక ఆకులో పెట్టుకుని చక్కగా తినేయండి, వాక్శుద్ధి వస్తుంది. ఈ చీర ఇది ఉంటే భార్యకి ఇవ్వండి, లేదంటే తల్లికి ఇవ్వండి. తల్లి ముత్తైదువు కాకపోయినా ఇవ్వచ్చండి. ఇంకో మళ్ళీ ఏదో ప్రశ్న వేస్తారు, మా అమ్మ ముత్తైదువు కాదు కదండి. ముత్తైదువు కాకపోయినా తల్లికి ఎటువంటి దోషం లేదు. లేదా భార్యకి ఇవ్వండి. తల్లి భార్య లేని వాళ్ళు అక్క చెల్లెళ్ళకి, సొంత రక్త సంబంధితులు అక్క చెల్లెళ్ళకి ఇవ్వండి, బయట వాళ్ళకి మాత్రం ఇవ్వకండి. అమ్మవారి స్వరూపం అది. ఆడవారు చేస్తే మీరే ఉపాసన చేశారు ఆడవారు అనుకోండి, మీరే కట్టుకోండి.
ఈ రకంగా ఈ గుప్త నవరాత్రుల్ని మౌనంతో, ప్రథమ లక్షణం ఏమిటంటే ఇక్కడ మౌనం, మౌనం ప్రధానం. నిరంతరం కూడా నమో రాజమాతంగే నమః, నమో మాతంగే నమః, నమో రాజశ్యామలే నమః ఇదే నామస్మరణ చేసుకుంటూ, వీలైతే తొమ్మిది రోజులు దేవి భాగవతాన్ని చదువుకుంటూ చక్కగా అమ్మవారి యొక్క నామస్మరణలోనే ఉండాలి తప్ప ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ఆటంకాలు వస్తాయండి ఖచ్చితంగా. మిమ్మల్ని మాట్లాడించాలటానికి ఎన్నో రకాల ఆటంకాలు వస్తాయి. ఆటంకాలన్నింటినీ కూడా తట్టుకుంటూ మౌనంగా తొమ్మిది రోజులు ఉండగలిగితే మాత్రం మీరు సాధించేసినట్టే. ఈ దీక్షలో ఉండవలసిన ప్రధాన లక్షణం, దేవతకి ఇష్టమైనది, దేవత అనుగ్రహం కలగవలసింది మౌనం. మౌనం ప్రధానం. రెండు, చేసుకునే పూజ పది మందికి తెలియకపోవటం. ఈ రకంగా సింపుల్గా చేసుకోవచ్చు, అద్భుతమైన ఫలితాన్ని పొందొచ్చు. నేను పెద్ద పెద్ద హోమాలు చేయండి, యజ్ఞాలు చేయండి, లక్షలు ఖర్చు పెట్టండి అని ఎవరికీ చెప్పను. సూక్ష్మంలో మోక్షం కలగాలని చూస్తాను, అది జరిగిందే చెప్తాను. అంచేత ఈ గుప్త నవరాత్రుల్ని ప్రతి ఒక్కరూ చేయొచ్చు. జాతి కుల మత భేదాలు ఏమీ లేకుండా, అమ్మవారికి ఎటువంటి కుల మత భేదాలు లేవండి. అంచేత చక్కగా మేం చెయ్యొచ్చా, మేం చేయకూడదేమో, నేను ముత్తైదువు కాదండి, నేను ఇదండి అదండి, శుచి శుభ్రం ఉండాలి, దేవత మీద ప్రేమ ఉండాలి తప్ప ఎటువంటి ఆచారాలు లేవు. చదువుకునే పిల్లలు ముఖ్యంగా చేయవలసింది చక్కగా పూజ పొద్దున్నే చేసేసుకోండి, రాత్రికి వచ్చి జపం చేసుకోండి, స్కూల్కి వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, ట్యూషన్లకు వెళ్ళండి. రాత్రి పదింటి తర్వాత చేస్తే ఇంకా మంచి. దేవతా సంచారం ఎప్పుడూ కూడా తొమ్మిది నుంచి రాత్రి ఒంటి గంట దాకా ఉంటుంది అమ్మవారి సంచారం. ఆ సమయంలో అద్భుతంగా మంత్రజపం చేసుకోండి. అంచేత ఈ యొక్క గుప్త నవరాత్రులు కనుక మీరు చేయగలిగితే మీకు ధన, వాక్, రాజ్య, యోగం అన్నీ కూడా సిద్ధిస్తాయి. జ్ఞానం సిద్ధిస్తుంది, భార్యాభర్తల అన్యోన్యత ఏర్పడుతుంది, సమస్యలు తీరతాయి, వ్యాపార వృద్ధి బాగుంటుంది, వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాట చాతుర్యం పెరుగుతుంది. అంటే మాట వశీకరణం, మీరు చెప్పింది అవతల కస్టమర్ వింటాడు. రాజకీయ నాయకులు, ఎదుగుతున్న రాజకీయ నాయకులు కనుక ఇది చేయగలిగితే మీకు, నేను మళ్ళీ ఇక్కడ ఈ పేరు ప్రస్తావించచ్చో తెలియదో నాకు తెలియదు, కానీ మనం ప్రధానమంత్రి మోడీ గారు కూడా గుప్త నవరాత్రులు అన్ని ఈ నాలుగు నవరాత్రులు చేస్తారు. అందులో గుప్త నవరాత్రులు చాలా గట్టిగా చేస్తారు ఆయన. ఎందుకు? వాక్శుద్ధి కోసం. రాజకీయ నాయకుల గురించి ఉదాహరణకి చెప్పాను. చాలామంది రాజకీయ నాయకులు ఈ గుప్త నవరాత్రులను ఖచ్చితంగా చేస్తారు, మౌనం పాటిస్తారు. కొంతమంది అంటే మీరు చేయగలిగితే కనుక అసలు ఆహారమే ముట్టరు వాళ్ళు, నిమ్మకాయ నీళ్లు తీసుకుంటారు అంతే. తొమ్మిది రోజులు కఠిన నియమంతో ఉంటారు. మౌనం, నిమ్మకాయ నీళ్లు, భూసైనం.
ఆహారం కూడా ముట్టుకోరు. ఆరోగ్యం బాగోలేదు కాబట్టి తినలేని వాళ్ళు, ఉండలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చక్కగా సాత్విక ఆహారం, అంటే ఎటువంటి ఇవి లేకుండా పప్పు కూడా చేసుకుని దాంట్లో ఇంత ఆకుకూర ఏదో వేసుకుని పచ్చిమిరపకాయ వేసుకుని ఉప్పు వేసుకుని తింటాం. రాత్రి టిఫిను, వీటిలో వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ అల్లం కానీ ధని మసాలా దినుసులు కానీ కలవకూడదు. సాత్విక ఆహారం ఎంత తక్కువ తింటే అంత మంచిది ఆహారం. అంటే శరీరాన్ని నిలబెట్టి కోసం నీరసం రావడం ఉండ కోసం ఆహారం తప్ప ఈ తొమ్మిది రోజులు ఆహారం కూడా తీసుకోకుండా ఉండటం చాలా ఉత్తమం. అన్నిట్లకంటే గొప్పది ఏమిటంటే మౌనవ్రతం. పూర్తిగా మౌనవ్రతం చేయగలిగిన వాళ్ళకి అద్భుతమైన శక్తి వస్తుంది. లేదు తప్పదండి నేను మాట్లాడకపోతే నాకు వ్యాపారం నడవదండి అనుకున్న వాళ్ళు అవసరానికి మాత్రమే మీరు పది మాట్లాడవలసి వస్తే ఆ సందర్భంలో ఒకటే మాట్లాడి ఆ ఒక్క దాంట్లోనే అర్థం వచ్చేటట్టుగా చెప్పడం, లేదా పేపర్ మీద రాసివ్వడం. మాకు తిరుపతిలో ఒక ఆయన ఉండేవారు, చనిపోయారు. ఆయన దత్తాత్రేయ మౌన దీక్ష తీసుకునేవారు. ఆయన ఎంత హడావుడి అంటే ఆయన లేకపోతే వ్యవస్థ నడవదు, అంతటి పెద్ద వ్యక్తి తిరుపతిలో. కానీ ఆయన చిట్టి మీద రాసి ఇచ్చేవాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకునేవాడు ఆయన. ఆ నలభై ఒక్క రోజులు ఆయన ఏం చేసేవాడు, అధికారి పెద్ద అధికారి అయినా సీఎం అయినా ఎవరైనా సరే పేపర్ మీద రాసి ఇచ్చేవాడు సమాధానం మనం అడిగిన దానికి. కానీ అద్భుతమైన ఫలితం వచ్చేది ఆయనకి. మరి మౌన దీక్ష కన్నా ఎన్నో దీక్షలు ఉన్నాయి మనకి. మన పూజ మన సనాతన ధర్మంలో ఎన్నో దీక్షలు ఉన్నాయి. మండల దీక్షలని, మా మాలా దీక్షలని, ఆ దీక్షలని, అన్ని దీక్షలు కూడా గొప్ప దీక్ష ఏమిటంటే మౌన దీక్ష. అంచేత ఈ గుప్త నవరాత్రులను కనుక మీరందరూ ఈ నియమాలతోటి ఇంత ఇంతే పెద్ద కష్టం లేదు, కష్టమేం లేదు. అంచేత దీన్ని అందరూ చేసుకుని మీ యొక్క సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తీర్చుకుంటారని భావిస్తూ గురుభ్యో నమః. శ్రీమాత.